ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనం చదువుకుందాం. 112వ కీర్తన మొదటి వచనం. యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలు బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు అని బైబిల్ వాక్యంలో ఉంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దినము కీర్తనాదారుడు దేవుని స్తుతిస్తున్న సందర్భం కనపడుతూ ఉంటే, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు వాగ్దానము, మీరు దేవుని చేత ఆశీర్వదించబడిన వారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది కుటుంబాల్లో, జీవితాల్లో మనం చూసినట్లయితే మా జీవితంలో ఎప్పుడు ఒక దీవెన కలిగిన కుటుంబంగా, ఆశీర్వదించబడిన కుటుంబంగా ఎప్పుడు ఉంటాము, ఆ ఆనంద సంతోషాలు మేము ఎప్పుడు అనుభవిస్తామని చాలామంది జీవితాల్లో ఎదురు చూస్తూ ఉంటారు. అలాగనే చూసినట్లయితే చాలా ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. కానీ వాటన్నిటిలో సక్సెస్ఫుల్ లేకుండా కొంతమంది చెప్పాక ఆ ప్రయత్నాలు చేస్తుండగా అలా కూడా ఉండి ఉండొచ్చు. అయితే నా ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఎలాగ మన జీవితంలో ఒక ఆశీర్వాదకరంగా ఉంటాము అని ఆలోచన చేస్తే బైబిల్ ఈ విధంగా సెలవిస్తూ ఉంది. మనం ఎప్పుడైతే ప్రార్థన చేసుకుంటూ దేవుని యందు విశ్వాసం ఉంచి బైబిల్ చదువుతూ దేవుని సన్నిధికి వస్తూ ఆ దేవుని ఆజ్ఞలు బట్టి కొన్నిసార్లు కొన్ని మనకి ఇష్టం అనిపించవు మాటలు, కొన్నిసార్లు ఇష్టం అనిపిస్తాయి. అవి మనకి అనుగుణంగా ఉంటేనే అనుకుంటాం. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు మట్టికి దేవుని ఆజ్ఞలు బట్టి అధికంగా ఆనందించాడు అని బైబిల్ సెలవిస్తూ ఉంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు చూసినట్లయితే ఈ వాక్య భాగాల్లో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే గొప్ప విషయం ఏంటంటే, మీరు దేవుని చేత ఆశీర్వదించబడినవారు. గమనించండి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి మా తల్లిగారు పీబీ అమ్మగారు ఒకరోజు ఒక రాత్రి తను నిద్రపోతూ ఉంటే ఒక కల వచ్చింది. ఆ కలలో ఏంటంటే, ఎవరో ఒక ఆయన వచ్చి ఒక 112 రూపాయలు అమ్మగారికి ఇచ్చారండి. ఇస్తే ఆ 112 రూపాయలు చేతికిచ్చి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఆ మాట వెళ్ళిపోయేటప్పుడు, అమ్మ నువ్వు దీవించబడతావు, నీ కుటుంబం దీవించబడుతుందని చెప్పారు అంతే. ఇంకా తర్వాత అమ్మగారు లేచారు. లేచిన తర్వాత వాళ్ళ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా, రాత్రికాల సమయంలో ఒక వ్యక్తి వచ్చి 112 రూపాయలు ఇచ్చాడు. 100 రూపాయలు ఒకటి, 10 రూపాయలు ఒకటి, 2 రూపాయలు ఒకటి, 112 చేతిలో పెట్టి నువ్వు ఆశీర్వదించబడతావమ్మా అని చెప్పి ఆయన అన్నాడు అనమాట. చెప్పారు. చెప్తే అప్పుడు ఆ పాస్టర్ గారు చెప్పారు, ఏం లేదమ్మా, 112 అంటే 112 రూపాయలు నీకు ఇవ్వటం అంటే బైబిల్ గ్రంథంలో 112వ కీర్తన దేవుడు నీకు ఇచ్చాడు అని చెప్పారు. నిజంగా చెప్పాలంటే దాంట్లో మరి సంతతి వారు దీవించబడతారని, వంశం వాళ్ళు దీవించబడతారని, అలాగనే వారు చేసేవన్నీ కూడా దీవించబడతాయని, కలిమి సంపద వారి ఇంట ఉంటుందని, ఈ వాగ్దానాలన్నీ కూడా ఈ 112 కీర్తనలు ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఎప్పుడు మనం దీవించబడతాం అని అంటే తల్లిగారు చెప్పేవాళ్ళు ఏమన్నారంటే, అవును, మనం దేవుని వాక్యాన్ని చదివేటప్పుడు అవి మనకు కష్టం అనిపించవచ్చు, కానీ అది దేవుడి చిత్తమని గ్రహించి దాని ప్రకారంగా మన జీవితాన్ని కట్టుకున్నప్పుడు దేవుడు అద్భుతంగా మన ఆశీర్వదిస్తాడు అని మాట చెప్పారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఓ ప్రాంతంలో ఓ భార్యాభర్తలు ఇద్దరు ఉన్నారు. భార్యాభర్తలు, పిల్లలు. అయితే భర్త ఎప్పుడు మంచి భక్తి కలిగి ఉంటాడు, భార్య ఎప్పుడు విశ్వాసం తక్కువ, దేవుని మీద చాలా తక్కువ. అయితే అలాంటి వ్యక్తి కొంతకాలం అయిపోయిన తర్వాత భార్య ఎప్పుడు భర్త మీద గొడవలు పెట్టుకొని తన మీద ఎప్పుడు తప్పులు చూపించి ఆ తర్వాత ఇతరులకి అనేక మందికి చెప్పేది, నా భర్త మంచోడు కాదు, ఎలాంటి వ్యక్తి, ఇలాంటి వ్యక్తిని తప్పులు మోపేది. భర్త మటుకి భార్యను ఒక్క మాట కూడా అనకుండా ఆయన ప్రార్థన చేసేవాడు. అయ్యా, తను తెలియక ఇలా చేస్తుంది ప్రభా, జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేసేవాడు. ఎవ్వరితో ఈ విషయాన్ని పంచుకునేవాడు కాదు. కొంతకాలం అయిపోయింది. అయిపోయిన తర్వాత తన జీవితంలో తన భర్త మటుకి ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ బైబిల్ చదువుతున్నాడు. వచ్చిన సమస్యలను బట్టి దేవుని వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుంటున్నాడు. కొన్ని రోజులు కొంతకాలం అయిపోయింది. అయిపోయాక ఆయన ప్రార్థన దేవుడు ఆలకించి దేవుని ఆశీర్వాదం ఉంటుందని, ఆయన ఆజ్ఞల్లో నడిచిన వాళ్ళకి, ఆయనతో జీవించే వాళ్ళకు ఉంటుందని నమ్మిన ఆ వ్యక్తి అలా ప్రార్థన చేసుకుంటూ విశ్వాసంలో కొనసాగితే కొంతకాలానికి ప్రేమ దేవుని బిడ్డారా, తన భార్యలో పూర్తి యొక్క చేంజ్ అయిపోయింది. ఒకరోజు దేవుని మాటలు చదవటం, వాక్యం చదవటం, ప్రార్థన చేయటం, ఉపవాసం ఉండటం, దేవుని సన్నిధికి వెళ్ళటం తనకు తానే అర్థమైంది. ఏంటి జీవితం, ఏంటి లైఫ్, ఎలా ఎందుకున్నా నేను అసలుకి, ఎందుకు నా కుటుంబాన్ని కట్టుకోలేకపోతున్నాను, ఎంత అజ్ఞానమైన జీవితంతో ఎలా ఉన్నానని చెప్పి తను మార్పు చెంది తన భర్తతో సహకరించి దేవుని సన్నిధిలో గొప్ప సాక్షిగా నిలబడ్డదండి. తన భర్త కంటే అత్యధికమైన భక్తి చేసే వ్యక్తిగా మార్చబడదండి. అవునండి, ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, మీరు దేవుని చేత ఆశీర్వదించబడిన వాళ్ళుగా ఆ కుటుంబంలో గొప్ప ఆశీర్వాదం మొదలైంది, ఆనందం మొదలైంది, సంతోషం మొదలైంది, దేవుని కార్యాలు ఆరంభించబడ్డాయి. ఎంత గొప్ప సంతోషం అండి వారి జీవితంలోనే కాదు, ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డ, మీరు దేవుని చేత ఆశీర్వదించబడిన కుటుంబాలని, ప్రజలని, బిడ్డలని దేవుని సేవకుడిగా దేవుని వాక్యాన్ని బట్టి ఈనాటి వాగ్దానం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి అటువంటి కృపలో దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ప్రేమగల యేసయ్యానికి వందనాలు. ఈరోజు ఎంతమంది వాగ్దానాన్ని చూస్తున్నారు, వింటున్నారు, క్లైమ్ చేసుకున్నారో వారందరి జీవితంలో వారు నీ చేత ఆశీర్వదించబడిన జనులుగా ఉండును గాక.
అలాగనే తండ్రి, ఎంతమంది అయితే ఈరోజు ప్రభా బర్త్డే జరుపుకుంటున్నారో దయని కిరీటమిచ్చి వారిని ఆశీర్వదించండి. వివాహ దినాన్ని జరుపుకున్నటువంటి బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. ఆ యొక్క వధువరులు ప్రభా ఒక ఆశీర్వాదకరమైన స్థితిలోకి సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతనపరచున్నట్లుగా వారిని నూతనమైన ఆశీర్వాదంతో నీ చేత ఆశీర్వదించబడిన వారిగా మార్చమని నాయన ఈ వాగ్దానం ద్వారా మరొకసారి ప్రభా మీ కృతజ్ఞత చెల్లిస్తూ, అవి మా జీవితంలో మీరు క్లెయిమ్ చేసినందుకు కృతజ్ఞత చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.